హాయ్ అండి, good morning, welcome back to our channel lovegani all in one journey. ఇది ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ అనమాట. థర్స్డే నైటే నేను బట్టలు మొత్తం ఉతికేసాను. ఫ్రైడే మార్నింగ్ ఎందుకు పూజ చేసుకుంటాం కదా, పని ఎక్కువ అయిపోతుందని చెప్పనేసి, పైగా పిల్లలకి కూడా స్కూల్ హాలిడే కదా అనేసి ఈవినింగే మొత్తం అయితే ఉతికేసాను. కానీ ఫ్రైడే కొంచెం మార్నింగ్ ఎండ వచ్చిన తర్వాత తీద్దాంలే అనేసి అయితే వదిలేసాను. ఇంకా పైన అయితే పువ్వులు కోసుకొచ్చేసాను. మార్నింగే ముగ్గు పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేసుకుని అమ్మవారి పాటలు అయితే పెట్టుకుంటాను అనమాట. నాకు మనసుకు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అమ్మవారి పాటలు అలా ఇంట్లో పెట్టుకుంటే. అలా పెట్టుకుని పని చేసుకుంటూ ఉంటాను అనమాట. అయితే ఫ్రైడే మార్నింగ్ ఆగస్టు ఫిఫ్టీన్త్ కాబట్టి మా హస్బెండ్ గ్రౌండ్కి వెళ్ళారు, అక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారని చెప్పని మా పిల్లలు కూడా మా హస్బెండ్తో పాటు కలిసి గ్రౌండ్కి వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి నేను చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అని అయితే చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్లలు ఉన్నారంటే అస్సలు చేసుకొనివ్వరండి, అరుస్తారు, అల్లరి చేస్తారు, గొడవ చేస్తారు, టీవీ పెట్టుకుంటే రిమోట్తో మార్చేస్తారు, అస్సలు ప్రశాంతంగా చేసుకొనివ్వరు. అందుకే వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళిపోయారు కదా, ప్రశాంతంగా చేసుకుందామని అయితే చాలా హ్యాపీ అని అనిపించింది నాకైతే. వాళ్ళు తిన్నగా కూర్చుని చదవమంటే చదవరు, రెండు నిమిషాలు ఉంటారు, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతారు అనమాట. ఇంకా పిల్లలంటే అంతే అనుకుంటాం, కానీ వాళ్ళకి చెప్పకపోతే తెలియదండి, చెప్తేనే కదా తెలుస్తుంది అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం గ్రౌండ్ క్లియర్ కదా, ఇంకా హ్యాపీగా చేసుకుంటున్నాను ప్రశాంతంగా. ఇక్కడైతే ఈరోజు ఫ్రైడే శ్రావణ శుక్రవారం కాబట్టి అమ్మవారికి నేను సేమియా కేసరి అయితే చేద్దాము అని అనిపించింది. పూజ సామాను పూలు అన్నీ దగ్గరగా రెడీగా పెట్టుకుని అమ్మవారి పాటలు పెట్టుకుని అయితే రవ కేసరి అనేది చేస్తున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు అలా ఒక్కదాన్నే ఉన్నప్పుడు చేసుకుంటే. అందుకే నార్మల్ డేస్లో కూడా మార్నింగే హడావిడిగా పెట్టేసేసి అందరూ పొద్దున్నే లేవగానే ఫస్ట్ నైటే అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకొని మార్నింగ్ లేవగానే స్నానం చేసి దీపం పెట్టుకుని తర్వాత వంట అది చేస్తే మంచిది బాగుంటుంది అని అంటారు. కానీ నాకు అలా చేస్తే హడావిడిగా ఏదో మొక్కుబడిగా దీపం వెలిగించామా లేదా ఆ వెలిగించాము అన్నట్టు అనిపిస్తుంది. కానీ మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను ఈరోజు అన్న ఫీలింగ్ అయితే నాకు రాదనమాట. ఏదో ఒక చెయ్యాలి కదా ఫార్మాలిటీగా, ఇంట్లో దీపం వెలగాలి కదా, ఆ వెలిగించాను అన్న ఒపీనియన్లో ఉంటాను, కానీ మనసు తృప్తి అని అనిపించదు. అందుకే వాళ్ళు వెళ్ళిపోయినాకైనా సరే, సూర్యుడు వచ్చినాకైనా సరే, పది గంటలకైనా సరే ప్రశాంతంగా బుర్ర దగ్గర పెట్టుకొని చక్కగా మనస్ఫూర్తిగా అయితే నేను పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా లేట్ అయినా చేయగలిగేది ఏమీ లేదు. మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పటికి కూడా పిల్లలు వచ్చేస్తారు సిక్స్ ఓ క్లాక్కి ఆ టైంకి. అందుకే వాళ్ళు వెళ్ళినాకైనా సరే పది గంటలకు నేను దీపం అనేది పెట్టుకుంటాను ప్రశాంతంగా వంట చేసే ముందు. ఇంకా నైవేద్యం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పూల అలంకరణ అయితే మొత్తం చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు మనం విషయంలో మాట్లాడుకునే విషయం ఏంటంటే, మనసు అనేది మన మన మనసు మన మనసుకి మనము సమయం అనేది ఇవ్వకూడదు. సమయం అనేది అస్సలు ఉండకూడదు అనమాట. ఏదో ఒక పనిలో ఉండి మన మనసుని మన ఆలోచనల్ని ఆలోచనలకి ఏదో ఒక పని అనేది అప్పగించాలి, లేదంటే అవి మనల్ని తినేస్తాయి అన్నమాట. అది ఏ రకంగా అనేది కూడా నేను మీకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఎవరన్నా ఉన్నప్పుడు కానీ మన మైండ్ ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏం కావాలి, ఏం చేయాలి, ఏం జరుగుతుంది, ఏం చే ఎలా చేయాలి అనేది, వాళ్ళకి ఏం అందజేయాలి, ఏం సర్దాలి, ఎలా చూడాలి అనేది మన మైండ్లో ఆలోచన అనేది ఉంటుంది. కాబట్టి ఆ ఆలోచన బట్టి మనం నడుచుకుంటూ వెళ్ళిపోతాము, ఒకదాని తర్వాత ఒకటి పని అనేది చేసుకుంటూ వెళ్ళిపోతాం కదా. కానీ ఒక్కళ్ళే ఉన్నప్పుడు మనము వాళ్ళ వాళ్ళ పనులన్నీ చేసుకుని వాళ్ళు వాళ్ళ స్కూళ్ళకి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మనం ఒక్కళ్ళమే ఉంటాం కదా. అప్పుడు మన మనసుకు వస్తుంది ఎక్కడ లేని ఆలోచనలన్నీ అప్పుడు చుట్టుకుంటాయి మన మనసుకి, మన బుర్రకి. అదో లేదంటే ఎవరన్నా ఫోన్ చేస్తారు, అప్పుడు అదే టైం ఫోన్ చేయడం జరుగుద్ది. ఆ టైంలో ఫోన్ చేసినప్పుడు ఇంకా ఏదన్నా టాపిక్ అనేది మనకి బ్రెయిన్లో రైజ్ అయిందంటే ఇంకా అదే ఆలోచన వచ్చేస్తుంది. దానికి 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 అన్నీ గుర్తొచ్చేసి ఇంకా ఆలోచనల పుట్టలాగా అయిపోతుంది. మనసు మైండ్ అన్నీ పాడైపోతాయి అన్నమాట. మన మనసు అనేది ఖాళీగా ఉంటే అలాగే జరుగుతుందంట. కానీ అసలు మనసుకి ఖాళీగా ఉంచకూడదు. మనము ఏదో ఒక పని అనేది చెప్పుకోవాలి, ఏదో ఒకటి చేసుకోవాలి. మనము ఫోన్లు టీవీలు అలా చూసి టైం వేస్ట్ కూడా చాలా చేసుకుంటాం అన్నమాట. మనం ఫోన్ పట్టుకుంటే రెండు నిమిషాలు చూద్దాంలే అని అనిపిస్తుంది, లేదంటే ఎవరన్నా మెసేజ్ పెట్టారంటే ఏంటా అని చెప్పని చూస్తాము. దాని తర్వాత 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 వేరు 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 వేరుగా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. పది నిమిషాలు అనుకున్నది గంట, ముప్పావు గంట అలా టైం పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. ఫోన్ అనేది వదలలేమన్నమాట, అలా ఎడిక్ట్ అయిపోతున్నాము. అలాగే పనులు ఏమీ లేనప్పుడు కూడా మన మనస్సు అనేది ఖాళీగా అలా ఉంచామంటే ఆలోచనలు పుట్టయిపోతుంది. ఎక్కడ లేని ఆలోచనలన్నీ వచ్చేస్తాయి, మనసు బుర్ర అన్నీ పాడైపోతాయి. అది సంబంధం ఉండొచ్చు, సంబంధం లేకపోవచ్చు, అప్పుడు అవసరం అవ్వచ్చు, అవసరం కాకపోవచ్చు. అయినా కానీ మన మనసు అనేది ఒక్కసారి ఆలోచనలో పడిందంటే అది బయటకు రావడం అనేది చాలా కష్టం అనమాట. అందుకే మనం ఆలోచనలోకి వెళ్లకుండానే దాన్ని మనం కంట్రోల్ చేసుకోగలగాలి. అది మనకి ఏకాగ్రత అంటారు, మనసు నిగ్రహం చేసుకోవడం, మన మైండ్ మనసుని కంట్రోల్ చేసుకోగలగడం అని కూడా అంటారు. అది కంట్రోల్ చేసుకోగలిగితే మనం దేవుడి గురించి తెలుసుకోవడానికి, దేవుడి విషయాలు నేర్చుకోవడానికి మనకి చాలా సమయం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఇంట్లో పనంతా అయిన తర్వాత వెంటనే ఏం చేయాలనేది మనం మనకి ఆటోమేటిక్గా మైండ్కి మనం ఒక షెడ్యూల్ అనేది ఇచ్చేసుకోవాలి. అప్పుడు రాసుకోవాలి, ఆ చదువుకోవాలి, లేదంటే ఈ పని ఉంది, ఆ పని ఉంది అని చెప్పని పెట్టుకొని ఆ పనన్నా కంప్లీట్ చేసుకోవాలి, లేకపోతే ఈ సమయాన్ని భగవంతునికైనా కేటాయించాలి. అంతేగాని అనవసరంగా విషయాలు మాట్లాడుకుంటా మనం మాత్రం టైం వేస్ట్ అనేది చేసుకోకూడదు, బుర్ర అనేది పాడు చేసుకోకూడదు. మనసు చాలా కనపడదు కానీ లోపల లోపల చాలా మనల్ని ఇబ్బంది పెట్టేది మాత్రం మన మనసే మనల్ని ఇబ్బంది పెడుతుంది. ఎవరో వచ్చి పెట్టక్కర్లేదు, ఏవో జరిగిన విషయాలు ఒక్కసారి ఎవరి కాళ్ళు ఆలోచించుకోండి, ఏవో జరిగిన విషయాలు ఉంటాయి, లేదంటే ఏమన్నా డిస్టర్బెన్స్ లాంటివి ఉంటాయి. అవన్నీ కూడా ఒక్కసారి వచ్చిందంటే ఇంకా అలా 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 అల్లుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటుంది ఆ విషయం అనేది. అంతేగాని అసలు అది తగ్గదు, దానికి అంతం అనేది ఉండదు. మళ్ళీ ఎవరన్నా రావాలి, లేకపోతే ఏదన్నా డిస్కషన్ అన్నా జరగాలి, అప్పుడు మన మైండ్ అనేది మారుతుంది. కానీ అప్పటి వరకు కూడా ఆ టాపిక్ పట్టుకుని మన బుర్ర మన మనస్సుని ఆ ఆలోచనలు తినేస్తాయి అన్నమాట. అసలు కొంతమంది అయితే నేనే చెప్తున్నా ఉదాహరణకి ఎవరి గురించో ఎందుకు, అన్నీ నా గురించే చెప్తున్నాను కాబట్టి నాకే అసలు బుర్ర అనేది చాలా డీప్గా వెళ్ళిపోయినట్టు అని అనిపిస్తుంది. చాలా సెన్సిటివ్గా ఉన్న వాళ్ళకైతే ఇంకా ఎక్కువ. ఇప్పుడు ఏదన్నా పని ఉందనుకోండి, ఇంకా ఆలోచన మీదకి అనేది అంతగా వెళ్ళదు. వెళ్ళినా మనకు మనమే కంట్రోల్ చేసేసుకుని ఆ పని దగ్గరికి వెళ్ళిపోతాము. పని లేకపోతేనే మన మనసుకి పని దొరికినట్టు అది మనతో ఆడుకుంటుంది. అదే మనకి పని ఉంటే మన మనసుకు పని ఉండదు. కాబట్టి మనం ఏదో ఒకటి పెట్టుకోవాలి. ఇంట్లో పని అన్నా పెట్టుకోవాలి, లేదంటే భగవంతుడికి సంబంధించి అన్న ఆరాధన అన్నా పెట్టుకోవాలి, రాసుకోవడం చదువుకోవడం లాంటివి పెట్టుకోవాలి, లేకపోతే ఏదన్నా అలాంటి మంచి మంచి విషయాలు వినడం కానీ చదవడం కానీ పెట్టుకోవాలి. నేను ఇంకొక వీడియో కూడా తీస్తాను. నా దగ్గర అసలు బుక్స్ ఏమేమి ఉన్నాయో, ఏమేమి చదువుతానో, ఏం చేస్తాను అనేది కూడా నేను ఒక రెండు మూడు రోజుల్లో కూడా ఒక వీడియో పెడతాను. ఇవన్నీ ఎందుకంటే ఎవరికైనా మోటివేషన్గా ఉంటుంది, మంచి మార్గంలోకి వస్తారు, టైం అనవసరంగా వేస్ట్ చేసుకోరు, అసలు ఏంటి ఏది తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే నేను నా నేను చేసుకునే విషయాలు కానీ చే చేసే పనులు కానీ నా మైండ్ని ఎలా డైవర్ట్ చేసుకుంటాను అనేది మాత్రం మీకు తెలియజేయడం కోసమే నేను ప్రయత్నిస్తున్నాను అనమాట. ఖాళీగా ఉంటే మనకి ఎవ ఒకళ్ళకనే కాదు, మీకనే కాదండి, ఎవరికైనా సరే ఆలోచనలు చుట్టుముట్టేస్తాయి. ఏ ఒక పరిస్థితుల ప్రభావాలు అనేవి జరుగుతూ ఉంటాయి. వాటిని తదనంతరంగా మనకి ఆలోచనలు అనేవి ఆపులేకుండా వచ్చేస్తూనే ఉంటాయి. కాబట్టి మనసుకి మనము పని అనేది ఇవ్వకూడదు. దానికి ఇచ్చామంటే అది మనల్ని తినేస్తుంది. కాబట్టి మనసుని ఖాళీగా ఉంచకూడదు. ముఖ్యంగా ఎవరి గురించో కాదండి, నా గురించే చెప్తున్నాను నేను. ఇలా గనక నేను సమయాన్ని కేటాయించుకోకపోతే పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏవేవో వచ్చేస్తాయి అన్నమాట. దాంతో బుర్ర అనేది పాడైపోతుంది. ఈ వీడియోస్ తీయడానికి కూడా నేను మెయిన్ రీజన్ అదే. అంతేకాని ఏదో చూసేస్తే మనీ ఏదో వచ్చేస్తాయి అన్న ఆశతో అయితే నేను చేయటం లేదు. నిజమేంటో తెలుసుకోవాలి. మీకు ఇంతకు ముందు వీడియోలు చూసినా కూడా అర్థమయ్యే ఉంటుంది. అసలు ఎలా ఉండాలి, ఏం తెలుసుకోవాలి, భగవంతుని ఎలా తెలుసుకోవాలి, మనకు అసలు ఏమి కావాలి, భగవంతుడి నుంచి ఏం కోరుకోవాలి, మన మనసుని ఎలా పవిత్రం చేసుకోవాలి, మనుషులు ఎలా ఉండాలి, ఇప్పుడు ఎలా ఉంటున్నారు అనే విషయాలన్నీ కూడా నేను నాకు తోచింది తోచినట్టుగా మీకు వీడియోస్ రూపంలో చేస్తూనే ఉన్నాను. దాంతో పాటు నాకు నాలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ కానీ అవన్నీ కూడా మార్చుకోవడానికి, నాకు తెలియనివి తెలుసుకుని ఆచరించడానికి కూడా నేను ప్రయత్నిస్తున్నాను అనమాట. అందులో ఒక చిరు భాగమే. ఎందుకంటే మనం ఆచరించి చెప్పాలి కాబట్టి నేను అన్నీ కూడా చెప్పలేను. కేవలం నేను ఆచరించే మాత్రమే నేను చెప్తాను. నేను మార్చుకునే కూడా మీతో చెప్తాను అనమాట. కానీ ఒక్కసారి ఎవరైనా ప్రయత్నించి చూడండి, ఆధ్యాత్మికం వైపు అడిగేయండి. మనం చేసే పూజలు వేరు, భక్తి వేరు, భగవంతుణ్ణి మనకు నిత్యం పూజించే విధానం వేరు. ఒక్కసారి ఆధ్యాత్మికత అనేది తెలుసుకొని అడుగు పెడితే అసలు మనల్లో మనం మార్చుకోవాల్సిన పుట్ల పుట్టల మనకి తప్పులు అనేవి మనలో మనకే కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఎదుటి వాళ్ళ తప్పుల గురించి చెప్తాము, అలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పి అందరి గురించి, నాతో సహా అందరి గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఆధ్యాత్మికత అనేది పరిచయం అయిన తర్వాత ఎదుట వాళ్ళ తప్పులు మానేసి మనలో మనకున్న తప్పులు తెలుసుకుని మార్చుకోవడానికి ప్రయత్నిస్తాం. అప్పుడు ఎంత బాగుంటుందో తెలుసా మన జీవితం అనేది. మనకి చాలా మనసుకు తృప్తి అనిపిస్తుంది. ఇంకా అనవసర విషయాలన్నీ అసలు పక్కన వాళ్ళ విషయాలు అనేవి కూడా మనకు అనవసరం అనిపిస్తుంది. మన ఇంట్లో వాళ్ళైనా సరే ఎక్కడ వరకు భార్యకు భర్త అయినా, భర్తకు భార్య అయినా, తల్లిదండ్రులైనా, పిల్లలైనా, ఎవరైనా సరే ఆధ్యాత్మికత గురించి తెలుసుకుంటే ఎవరితో ఎంతవరకు ఎలా ఉండాలి అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి మనసుకు మనకు ప్రశాంతత అనేది లభిస్తుంది. అనవసరమైనటువంటి ఈ మనం ఇప్పుడు పెట్టుకునే ఈ అనవసరమైన ఆలోచనలు కానివ్వండి, ఇప్పుడు ఈ హడావిడి జీవితము, పురుగులు పరుగుల జీవితము, మైండ్ ప్రశాంతత లేకుండా అందరి గురించి ఆలోచనలు పెట్టుకోవడం లాంటివి ఇలాంటివి ఏమీ ఉండవు. మనం ఏది అవసరమో దాని గురించే మనము ఆలోచించడం జరుగుతుంది. అది ఆధ్యాత్మికత మొదటి లక్షణం. అది నిజమైన భక్తి అనేది. మనలో మన తప్పులు మార్చుకోవడానికి చేసే ప్రయత్నమే ఆధ్యాత్మికత. భగవంతునికి కావాల్సిన నిజమైన భక్తి అది. పక్కన వాళ్ళని మార్చడం కాదు, మనల్ని మనమే మార్చుకోగలగాలి. మనకు మనమే తెలియని విషయాలు తెలుసుకోవాలి. మనకి సంబంధించి మనమే మన పొరపాట్లను సరిదిద్దుకుంటూ భగవంతుని తెలుసుకోవడానికి ముందుకు వెళ్ళాలి. అంతేగాని ఈ పూజా కార్యక్రమాలు, క్రతువులు, పనులు, శుద్ధులు, శుభ్రాలు, నైవేద్యాలు, అలంకరణలు ఇవి కాదు. అవి ఉండొచ్చు, చేసుకోవచ్చు, కానీ కొంతవరకే. అవి కూడా భగవంతునికి సమయం అనేది ఇవ్వాలి. భగవంతుడు ఎందుకు ఇలా మనకి ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటివన్నీ విన్న వాళ్ళకి కూడా భగవంతుడు తన వైపు లాక్కోవడానికి చిరు ప్రయత్నం అని అనుకోవాలి. నన్ను అలాగే లాక్కున్నాడు, నా ద్వారా మీరు తెలుసు తెలియని వాళ్ళు తెలుసుకుంటే మిమ్మల్ని అలాగా ఈ విషయం గురించి తెలియచేయాలనే భగవంతుని ప్రయత్నం. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం ఈ ఆధ్యాత్మికత అనే దాని గురించి మనం తెలుసుకోలేము. కానీ ఎన్నో తప్పులు పాపాలు చేసిన వాళ్ళు మాత్రం యాంత్రిక పూజలాగా పూజ చేసుకుంటూ పోతారు. కానీ మానసిక పూజ, ఆధ్యాత్మికత, భగవంతుని నిజ యొక్క భగవంతుడు నిజంగా కోరుకునేదా విషయం ఏంటనేది మనం ఆధ్యాత్మికతలోనే తెలుసుకుంటామన్నమాట. అయితే ఇక్కడ నేను శుక్రవారం మామూలుగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా గ్రౌండ్ నుంచి పిల్లలు వాళ్ళు రాలేదు కాబట్టి చక్కగా నేను కింద అయితే కూర్చొని టీవీలో లలితా సహస్రనామము, అష్టలక్ష్మి స్తోత్రము అవి పెట్టుకుని అయితే టీవీతో పాటు నేను కూడా పాడుతున్నాను అనమాట. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు మనం ఓన్గా మాట్లాడుకోవాలి, ఓన్గా కూర్చుని పాడుకోవాలంటే ఎవరికి కొంచెం ఇదనిగా అనిపిస్తుంది. కాబట్టి మీరు ఫోన్తో పెట్టుకోండి, లేదంటే టీవీ కనెక్ట్ చేసుకునే అవకాశం ఉంటే అలా పెట్టుకుని పాడినట్టయితే మీకు ఇంకొంచెం మోటివేషన్గా ఉంటుంది. మీలో ఆ దైవత్వం అనేది, భక్తి అనేది ఆ నిమిషంలో పెరుగుతుంది. మనసు ఎటు అటు ఇటు పరుగులు తీయకుండా మన దగ్గరే ఉండి ధ్యాసగా భగవంతుడికి సంబంధించినవి ఏవైనా సరే మనం చదువుకోగలుగుతాం అన్నమాట. అలా నేను లలితా సహస్రనామము, అష్టలక్ష్మి సూత్రము ఇవి చదువుకున్న తర్వాత అప్పుడు పానకం అనేది నైవేద్యం పెట్టాలన్నమాట. మనం ఆ ఖడ్గమాల స్తోత్రం కానీ లలితా సహస్రనామం కానీ అలాంటి అమ్మవారి స్తోత్రాలకు సంబంధించినవి చదివినప్పుడు కంపల్సరిగా పానకం అనేది నైవేద్యం పెట్టాలి అమ్మవారికి. ఎందుకంటే లలితా సహస్రనామం, శ్రీచక్రం ఇవన్నీ హీట్ని ప్రొవైడ్ చేసేవన్నమాట. ఇంకా నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టి కర్పూరం అనేది హారతి ఇచ్చేసాను అనమాట. ఇలా పూజ చేసుకుంటే మనకి చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అలా చదువుకుంటే భగవంతునికి ఇంకొంచెం మనం దగ్గర అయ్యామన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఎప్పుడైనా ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.